బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటే సహించమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు jajula srnivas goud అన్నారు. ఆదివారం పట్టణంలోని రత్న ఫంక్షన్ హాల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నాయకులు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటే సహించమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు jajula srnivas goud అన్నారు. ఆదివారం పట్టణంలోని రత్న ఫంక్షన్ హాల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నాయకులు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. బీసీ జాబితాలో ముస్లింలను కలిపారు అని వంకతో కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్లను అడ్డుకోవడానికి కుట్ర చేస్తుందన్నారు. రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు తమ వైఖరి మార్చుకోకపోతే వారి పర్యటనలను అడ్డుకుంటామన్నారు. బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని ఆగస్టు రెండో వారంలో సడక్ బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. రిజర్వేషన్ల విషయంలో చర్చించడానికి బీజేపీ నాయకులు రావాలని సవాల్ విసిరారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలోకి వచ్చినా కూడా ఏమీ లేదని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనైనా చర్చించుకుందామని సవాల్ విసిరారు. అవసరమైతే హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన చర్చ పెడదామన్నారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఓసీఐ కూడా రిజర్వేషన్లకు మద్దతు తెలిపారని హర్షం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ కూడా బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలపడం హర్షమేనన్నారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాసోజు విశ్వనాథం నేలపట్ల సత్యనారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ వాడపల్లి సాయిబాబా, నాయకులు చొల్లేటి రమేష్, గోపాలకృష్ణ, ఆది నారాయణ, కేశబోయిన శంకర్ ముదిరాజ్, నల్ల మధు యాదవ్, లాలయ్య, కృష్ణగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
jajula srnivas goud, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో సుదీర్ఘకాలంగా మేము పోరాటం చేసి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లు పెంచాలనేటువంటి ఒక ప్రధాన లక్ష్యంతో మేము పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. కులగణన తర్వాత మళ్ళీ ఇవాళ అసెంబ్లీలో బిల్లు పెట్టారు. ఆ బిల్లు 3 నెలల 15 రోజులు అయింది ఢిల్లీకి వెళ్ళి. బీసీ రిజర్వేషన్ల బిల్లు రాష్ట్రపతి గారి దగ్గరికి పోయి 3 నెలల 15 రోజులు అయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లుకు ఆమోద ముద్ర వేయడం లేదు. ఇంకొకవైపు కనీసం గతంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ చట్టాన్నైనా సవరించి బీసీలకు ప్రజెంట్ స్థానిక సంస్థల ఎన్నికల్లోనైనా 42% రిజర్వేషన్ కల్పించాలని ఒక లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పి రాష్ట్ర గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ కూడా గవర్నర్ గారు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అంటే ఇప్పటికీ బీసీ రిజర్వేషన్ల బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్దనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఆర్డినెన్స్ బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్దనే ఉన్నది. కానీ నవ్విపోదురు కాక నాకేంటి సిగ్గు అన్నట్టు బీజేపీ వాళ్ళు నిన్న హైదరాబాద్లో ధర్నా చేశారు. ధర్నా చేయడానికి బీజేపీ వాళ్ళకు సిగ్గు ఎక్కువ ఏమన్నా ఉందా అని నేను అడుగుతున్నా. ఏ ఏ ఏ పద్ధతి ప్రకారం ఏ విలువలతోటి మీరు ధర్నా చేస్తున్నారు? ఇలా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. బీసీలను గొంతు వేయడానికి, బీసీలను అణచివేయడానికి ముస్లిం అనే ఒకటి బూచును చూపిస్తూ ముస్లింలను అడ్డం పెట్టి బీసీల నోటికాడు ముద్దను గుంజే ప్రయత్నం చేస్తున్నారు. ఇది బీసీ సమాజం ఎడ్డి సమాజం కాదు, బీసీ సమాజం తెలివిలేని సమాజం కాదు. మీరు చేసే కపట నాటకాలు, మీరు చేసే రాజకీయ డ్రామాలు బీసీ సమాజం అంతా గమనిస్తుంది. ఎన్ని రోజులు డ్రామాలు ఆడతారు? ఇవాళ నేను అంటున్నా, భారతదేశంలో 50% రిజర్వేషన్ల పరిమితి ఉందని చెప్పారు. మరి 50% రిజర్వేషన్లకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. మరి మీ తాత జాగీర్ అని ఇచ్చిరా 10% రిజర్వేషన్లు? 10% అగ్రవర్ణాలకు 8% ఉన్నోనికి 10% ఎట్లిస్తారని అడుగుతున్నా. ఏ విధంగా ఇచ్చిర్రు అంటే మీ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు 10% రిజర్వేషన్లు ఇచ్చి ఆ రిజర్వేషన్ల పరిమితి 60% పెరిగినప్పుడు మరి బీసీ రిజర్వేషన్లు పెంచాలంటే అడ్డేమిటని అడుగుతున్నా. రిజర్వేషన్లు పెంచే బీసీ రిజర్వేషన్లు పెంచుతుంటేనేమో ఇవాళ సీలింగ్ మీకు గుర్తొస్తుంది. మీకు బీసీ రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెంచుతేనేమో ఏ సీలింగ్ గుర్తురాదు. అంటే బీసీల మీరు ఎందుకు కక్ష, ఎందుకు వివక్ష, ఎందుకు ఈ దగులుబాజు మాటలు? ఈ లత్కోరు మాటలు బంద్ చేయండి బీజేపీ నాయకులారా, లత్కోరు మాటలు బంద్ చేయండి. లేకపోతే మిమ్మల్ని తెలంగాణలో ఒక్కని కూడా కేంద్ర మంత్రులను ఒక్కని కూడా తిరగనీయం, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఈ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రులు బాధ్యత వహించాలి. బీసీలను మోసం చేస్తే ఇవాళ 2 ఆగస్టు 2వ వారంలో తెలంగాణ వ్యాప్తంగా సడక్ బంద్ నిర్వహిస్తాం, రాష్ట్ర బంద్ నిర్వహిస్తాం. రాష్ట్ర బంద్ నిర్వహించి మీ బండారాన్ని, బీజేపీ నాయకుల బండారాన్ని, బీసీల రాజకీయ వ్యతిరేక వైఖరిని, బీజేపీ బీసీలకు చేసేటువంటి పచ్చి మోసాన్ని, ద్రోహాన్ని బీసీ సమాజానికి వివరిస్తాం. ఇటు పొడిచిన ఇటున్న సూర్యుడు అటు పొడిచినా బీజేపీ తెలంగాణలో అధికారం రాదు. ఇవాళ నేను అంటున్నా, ఇవాళ కిషన్ రెడ్డి కాకమ్మ కథలు చెప్తున్నాడు హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర, పిట్ట కథలు చెప్తున్నాడు, అన్ని నంగనాచి మాటలు చెప్తున్నాడు. ఏమని? సామాజిక న్యాయం మాతోటే సాధ్యం, సిగ్గుండాల ఆ మాట అంటుంది.
ఇవాళ భారత ఉపరాష్ట్రపతి బీసీ అయితే, భారత ఉపరాష్ట్రపతి బీసీ అయితే ఆయన ఎందుకు రాజీనామా చేయించారు? హర్యానా గవర్నర్ దత్తాత్రేయ గారితో ఎందుకు రాజీనామా చేయించారు? అదేవిధంగా బీసీ ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి మీరు, బీసీ ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి మీరు ఇలా ఫ్లోర్ లీడర్గా పక్క పార్టీకి వెళ్ళి వచ్చినటువంటి మహేశ్వర్ రెడ్డి గారికి ఇచ్చారు తప్ప ఇలా ఎందుకు ఓ రాజాసింగ్ గారికి ఇవ్వలేదు? ఒక బీసీ బిడ్డ రాజాసింగ్ గారికి ఎందుకు ఇవ్వలేదు? ఇది రావడం లేదు. ప్రభుత్వాలైన అసెంబ్లీలో బిల్లుతే గవర్నర్లు, రాష్ట్రపతులు దగ్గర వాళ్ళ దగ్గర ఈకేండ్లు పెట్టుకోవడానికి ఏ బిల్ అయినా 3 నెలలు పరిష్కారాలని చెప్పి తమిళనాడు కేసు విషయంలో సుప్రీంకోర్టు చెప్పింది. మరి సుప్రీంకోర్టు చెప్పినాక కూడా 3 నెలల 15 రోజుల నుంచి బిల్లు ఎట్ట పెట్టి ఆర్డర్ తీద్దామంటే, జీవో తీసి ఆర్డర్ ఇద్దామంటే గవర్నర్ చేయడు, రాజ్భవన్ మీద వస్తారు. రాష్ట్ర ద్వారా 9th schedule పెట్టాలంటే రాష్ట్రపతి పరిష్కరించాడు. మరి కాంగ్రెస్ వాళ్ళని బాయిలో దుంకమంటావా? వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి, కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి నువ్వు ఏం చేస్తావో నువ్వు ఆ 42% ఇంప్లిమెంట్ చేయంటే ఎట్లా చేస్తుందని నేను అడుగుతున్నా. ఇవాళ తమిళనాడులో అప్పుడు ఉన్నటువంటి 9th schedule పెట్టినప్పుడు స్వర్గీయ జయలలిత గారు అన్నా డిఎంకే పార్టీ, ఏఐఏడీఎంకే పార్టీ. ఆ 9th షెడ్యూల్లో కేంద్రంలో పెట్టినటువంటి party PV Narasimha Rao Congress party. అంటే తమిళనాడులో ఉన్నది ఒక పార్టీ, కేంద్రంలో ఉన్నది ఒక పార్టీ. కానీ అప్పుడు అక్కడ పార్టీలు చూడలే. తమిళనాడు ప్రభుత్వం బిల్లు చేసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం గౌరవించి 9th schedule.